Hyderabad లో నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై చర్యలకు రంగం సిద్ధమైంది. ఇప్పటి వరకు కూల్చివేతలకు పరిమితం కాగా తొలిసారిగా ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Hyderabad disaster management and asset protection agency commissioner Ranganath నిర్ణయం తీసుకున్నారు. వారి పేర్లు, చేసిన తప్పిదాలను ఆధారాలు సహా సేకరించి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతికి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా సైబరాబాద్ కమిషనరేట్ విచారణ ప్రారంభించింది. మరొకరిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వానికి రంగనాథ్ లేఖ పంపారు. త్వరలోనే మరికొందరు అధికారులు అవినీతి చిట్టా బయటకు వస్తుందని, దాని ఆధారంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయని hydra స్పష్టం చేసింది. ఇప్పటి వరకు దాదాపు పది మంది ఆక్రమణదారులు, నిర్మాణ సంస్థలపై కేసులు నమోదయ్యాయి. క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన జాబితాలో Nizampet municipal commissioner, Chandanagar municipal deputy commissioner, H M D A A P O, Bachupally M R O, Medchal Malkajgiri district survey of A D, Chandanagar town planning అధికారి ఉన్నారు.